ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని శుకమహర్షికి జనకమహారాజుకు ఇద్దరి మధ్య సంవాదం గురించి తెలుసుకుందాము. నిన్నటి వీడియోలో శుకమహర్షి మిథిలా యాత్రకు బయలుదేరుట గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు శుకమహర్షి జనకుని యొక్క సంవాదం. శుకమహర్షి, నీ వంటి విరాగికి నా పట్ల ఇంతటి అనురాగం కలగడము, ఇలా దయచేయడము ఆనందంగాను ఆశ్చర్యంగాను ఉంది. కారణం తెలుసుకొని ఇంకా సంబరపడదామని నా ఆశ అన్నాడు జనక మహారాజు. మహారాజా, నా తండ్రి వ్యాసుడు నన్ను గృహస్థాశ్రమం స్వీకరించమంటున్నాడు. ఆశ్రమాలోకెల్లా అదే ఉత్తమోత్తమం అంటున్నాడు. నేనేమో అది తండ్రి మాటయే అయినా అంగీకరించలేకపోతున్నాను. అది బంధనం అంటాను నేను, కాదంటాను. బంధనం అంటాను నేను, కాదంటాడు ఆయన. వాదించుకున్నాము. ఆ సందర్భంలో నీ ప్రస్తావన వచ్చింది. మిథిలా నగరంలో జనకుడనే మహారాజు ఉన్నాడు. ఆయన జీవన్ముక్తుడు, విదేహ రాజ్యాన్ని అకంటకంగా పరిపాలిస్తున్నాడు. అయినా మాయాపశాలలో చిక్కుకోలేదు, రాజ్యపాలన బంధనం అనుకోలేదు. నువ్వేమిటో గృహస్థాశ్రమానికే భయపడుతున్నావు. ఒకసారి వెళ్ళి ఆ భూపాలుణ్ణి చూసిరా, నీ సందేహాలన్నీ తీరుస్తాడు. మళ్ళీ తిరిగి నువ్వు ఇక్కడికే రావాలి సుమా అని మా తండ్రి గారు నీ దగ్గరికి పంపించాడు అని శుకమహర్షి జనక మహారాజుతో చెప్పాడు. లేదంటే ఇప్పుడే నేను చెప్పినట్టు విని వివాహం చేసుకో అని మా తండ్రి గారు చెప్పిన మీదట మహారాజా నేను నీ దర్శనానికి వచ్చాను అని చెప్పినాడు. దయచేసి నా సందేహం తీర్చు. నేను మోక్షకామిని. తపస్సులు, తీర్థాలు, వ్రతాలు, యజ్ఞాలు, స్వాధ్యాయాలు ఇవి మోక్షాన్ని ఇస్తాయా, లేక జ్ఞానమే మోక్ష కారణమా? జనక మహారాజు ప్రశాంతంగా శుకమహర్షి చెప్పిన మాటలు విన్నాడు. సమాధానం చెప్పాడు. ఏమని? ఓ వ్యాసతనయా, విను. మోక్షం కావాలి అనుకునే విప్రుడికి కర్తవ్యం ఏమిటంటే ఉపనయనం చేసుకొని వెళ్ళి గురు సన్నిధిలో వేదాధ్యయనం చెయ్యాలి. వేద వేదాంతాల అధ్యయనం ముగియగానే గురుదక్షిణ సమర్పించి ఇంటికి తిరిగి రావాలి. గుణవంతురాలైన కన్యను వివాహం చేసుకొని గృహస్థుడు కావాలి. అగ్నిహోత్రాది కర్మలు నిర్వహిస్తూ సత్యవాగ్నియంతో శుచిగా సంతోషంగా జీవయాత్ర సాగించాలి. దురాశ ఉండకూడదు, దుష్కర్మలు చెయ్యకూడదు. కొడుకును మనుమన్ని ఎత్తి వానప్రస్థం స్వీకరించాలి. తపస్సు చెయ్యాలి. అంతఃశత్రువులను ఆరుగురిని జయించాలి. భార్యను కొడుకు బాధ్యతకు అప్పగించాలి. అన్ని అగ్నులను తనలోనే ఆరోపించుకొని శాంతచిత్తుడై శుద్ధ వైరాగ్యభావంతో తురియా ఆశ్రమంలో ప్రవేశించాలి. విరక్తుడికే సన్యాసం తీసుకునే అధికారము మరెవ్వరికీ లేదు, మరో మార్గము లేదు. ఇది వేదవాక్యము, దీనికి తిరుగులేదు అని చెప్పాడు శుకమహర్షి. మానవుడికి 48 సంస్కారాలను చెబుతుంది వేదం. అందులో 40 సంస్కారాలు గృహస్థుడికే.
శమధమాదులు 8 మాత్రమే సన్యాసికి. ఆశ్రమం నుంచి ఆశ్రమానికి క్రమంగా వెళ్ళాలని శిష్టుల అనుశాసనము. ఇక్కడ శుకుడు కల్పించుకున్నాడు. జనక మహారాజా, జ్ఞాన విజ్ఞానాల వల్ల హృదయంలో వైరాగ్యభావం వెల్లివిరిస్తే, స్థిరపడితే అప్పుడు కూడా మొదటి 3 ఆశ్రమాలు తప్పవా అని ప్రవేశించాడు. గురుపుత్ర, ఇంద్రియాలు చాలా బలిష్టాలు. అవి అంతంత మాత్రాన ఆజ్ఞలకు లొంగవు. పరిపక్వ స్థితికి చేరుకొని అపరిణితులను అవి మరీ ఆట పట్టిస్తాయి, రకరకాల వికారాలను పుట్టిస్తాయి. అవి కలిగించే వికారాలు ఎటువంటివంటే భోజనేచ్ఛ, సుఖేచ్ఛ, శయ్యేచ్ఛ, పుత్రేచ్ఛ వంటివి. యతీశ్వరుడికి ఇవి కలిగితే తీరేదెట్లాగా? తీరకపోతే, ఈ వాసనలు వదలకపోతే దారుణమైన అశాంతి, అంతరంగంలో అలజడి, అది అసలు చెలరేగనే కూడదన్న, అణిగిపోవాలన్న క్రమక్రమంగా వదిలించుకోవడం ఒక్కటే మార్గము. పైకెక్కి పడుకున్నా వాటికి పతనం తప్పదు, నేల మీద పడుకున్నా వాటికి బెంగలేదు. సన్యసించి భ్రష్టుడైతే మరతడికి దారి లేదు, దిక్కు లేదు. పిపిలీక చూడు, చెట్టు మొదలు నుంచి పాకుతూ పైకి పైకి పెడుతుంది. అలసిపోకుండా హాయిగా భద్రంగా మెల్లమెల్లగా ప్రయాణం సాగించి ఫలాన్ని అందుకుంటుంది. అదే పక్షి అయితే ఫలాన్ని ఎవరో తన్నుకుపోతారంటున్నట్టు వేగంగా ఎగురుకుంటూ వెడుతుంది, అలసిపోతుంది. మనస్సు బహుగట్టి పిండం. తగినంత అభ్యాసం లేని వారికి అది బొత్తిగా అజేయం. అందుచేత ఆశ్రమానుక్రమంలో దాన్ని జయించాలి. గృహస్థాశ్రమంలో ఉన్నప్పటికీ అతడు సుమతి, శాంతుడు, ఆత్మజ్ఞానము కలవాడు అయినట్టయితే లాభాలకు పొంగడు, నష్టాలకు కుంగడు, రెండింటా సమదృష్టితోనే ఉండగలుగుతాడు. వేదవిహిత కర్మలను ఆచరిస్తూ దుష్కర్మలను పరిహరిస్తూ యథాలాభ సంతుష్టుడై జీవయాత్ర సాగించేవాడు నిస్సంశయంగా ముక్తుడవుతాడు. నన్ను చూడు, రాజపాలనలో ఉండి జీవన్ముక్తుని కాగలిగాను, యథేచ్ఛగా సంచరిస్తున్నాను, అయినా నాకేమీ అవ్వడం లేదు. వివిధ భోగాలను అనుభవిస్తున్నాను, అనేక కార్యాలను చేస్తున్నాను, అయినప్పటికీ ముక్తుణ్ణి కాలేకపోతున్నాను. అలాగే నువ్వు కావాలి, కాగలవు, ప్రయత్నించు. విప్రకుమార, మరొక రహస్యం విను. కనబడేదాన్ని కష్టపడి ఎలాగోలా బంధించవచ్చు, కనబడని దాన్ని ఎలా బంధిస్తావు? పంచభూతాలు వాటి గుణాలు ప్రత్యక్షాలు అనుభవంలోకి వచ్చేవి. వీటిని జయించవచ్చు, బంధించవచ్చు. ఆత్మ ఏనాడు ఎవరికీ ప్రత్యక్ష విషయం కాదు, అనుమాన గమ్యమే. నిరంజనము నిర్వికారమైన ఆత్మను బంధించడం ఎలాగా? సుఖదుఖాలకు మనస్సే ముఖ్య కారణము. అది నిర్మలంగా ఉంటే సమస్తము నిర్మలంగానే ఉంటుంది. అది నిర్మలం కాకపోతే ఎన్ని పుణ్య నదీ తీర్థాలలో ఎన్నిసార్లు మునిగినా నిరర్థకం. మానవుల బంధమోక్షాలకు దేహము, ఇంద్రియాలు, జీవాత్మ ఇవేవీ కారణాలు కాదు, కేవలం మనసు ఒక్కటే కారణం. పరిశుద్ధాత్మ ఎప్పుడూ విముక్తమే, అది బంధింపబడదు, బంధనము కాదు. బంధమోక్షాలు మనస్సంస్థితాలు. మనస్సు శాంతిస్తే అన్నీ ఉపశిస్తాయి, అంతా ప్రశాంతియే. శత్రువు, మిత్రుడు, ఉదాసీనుడు ఈ భేదాలు మన కల్పితాలు. కనిపించని ఏకాత్మకు ఇటువంటి భేదాలు అసంభవాలు. ఋషితనయ, జీవుడు ఎప్పుడూ బ్రహ్మమే, అది ఏకైకం, సందేహం లేదు. కానీ లోకంలో అనేకత్వము కనిపిస్తుంది. అది అవిద్యాకల్పితము. విద్యతో దాన్ని తొలగించుకోవాలి. ఆలోచనా పరులు నిరంతరము జాగరూకులై విద్యా అవిద్యలను తెలుసుకుంటూ ఉండాలి. ఎండలేనిదే నీడ సుఖం తెలియనట్టు అవిద్య లేనిదే విద్య అవగతం కాదు. గుణాలు గుణాలలోనే ఉంటాయి, ఇంద్రియాలు ఇంద్రియార్థలోనే ఉంటాయి, ప్రవర్తిస్తాయి. కనుక అక్కడ ఆత్మకి ఏ దోషమూ లేదు. ఇంతకు వైయాసకి వ్యాసపుత్రుడా, వేదాలు ఏర్పరిచిన ఈ మర్యాద అంతా ధర్మరక్షణ కోసమే. లేకపోతే సౌగతులకు లాగా అంటే బౌద్ధులు ధర్మ వినాశనం మనకు తప్పదు. ధర్మనాశం జరిగితే వర్ణాచారాలు నశిస్తాయి. అందుచేత వేదోక్త మార్గంలో ప్రయాణించడమే అందరికీ అన్ని వేళలా శుభప్రదమని చెప్పాడు. జనకుడు చెబుతున్నదంతా ఏకాగ్ర చిత్తంతో వింటున్నాడు శుకమహర్షి. ఈ చివరి మాట ఎందుకో రుచించలేదు, ప్రశ్నించాడు. మహారాజా, నువ్వు చెప్పింది అంతా విన్నాను, ఒక సందేహం మిగిలిపోయింది. వేదం చెప్పే ధర్మాలలో కొన్ని హింసాబాహులాలు కదా, అటువంటప్పుడు వేద ధర్మము ముక్తిప్రదం ఎలా అవుతుంది? ఉదాహరణకు సురాపానము, పశుహింస, మాంసభక్షణము ఇత్యాదులు అధర్మాలే కదా. సౌత్రామణి వంటి కొన్ని క్రతువులలో సురాపానం చెప్పింది వేదం. అలాగే ద్యూతక్రీడ ఇలాంటి దోషాలున్న వ్రతాలు చాలానే ఉన్నాయి. వెనుకటికి వందలాదిగా యజ్ఞాలు చేసిన శశబిందు మహారాజు కథ తెలిసిందే కదా. ఆ యజ్ఞాలలో బలి చేసిన పశువుల చర్మాలు వింధ్యాపర్వతమంతా గుట్ట అయ్యాయట. రక్తము, కొవ్వు ప్రవాహాలు కట్టి ఏకంగా చర్మన్వతి అనే నది ఏర్పడిందట. అయినా ఆ రాజు స్వర్గాన్ని పొందాడట. ఇలాగా అతని కీర్తి ఇప్పటికీ నిలిచిపోయింది. ఇటువంటి హింసాత్మక ధర్మాలను ప్రబోధించే వేదాల పట్ల నాకు గురి కుదరడం లేదు. పురుషుడు స్త్రీ సంగమం వల్ల సుఖపడతాడు, అది దొరకపోతే దుఃఖిస్తాడు. మరి సంసారి జీవన్ముక్తుడు ఎలా అవుతాడు? మహారాజా, ఇవి నాకు ఇప్పటికీ మిగిలిన సందేహాలు, దయచేసి వివరించమన్నాడు. శుకుడు జనకుడు ఉపక్రమించాడు. విప్రోత్తమ, యజ్ఞాలలో ప్రత్యక్షంగా కనిపించే హింస నిజానికి హింస కాదు, అది అహింస. ఉపాధి యోగాన్ని బట్టి కదా హింస అహింసల నిర్ణయము. అగ్నిలో ఇంధనం వేస్తే పుల్లలు వేస్తే పొగ వస్తుంది, వెయ్యనప్పుడు ఏమీ ఉండదు. అలాగే ఇదిను విరాగికి ఇది అహింస, అనురక్తుడికి హింస. రాగం లేకుండా అహంకారం లేకుండా చేసే ఏ పని అయినా ఆకృతం అంటారు వేదవేత్తలు. ఆత్మను జయించిన ముముక్షువుల దృష్టిలో అది అహింస, గృహస్థులకేమో ఇది హింసగానే అనిపిస్తుంది. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం.